ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కా కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహానికి కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగ అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురైతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు ఏడు వేల సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరో తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చతుర్భుజం మేషవాహం వరదం వసుధా ప్రియం శక్తిశూల గదా ఖడ్గం జ్వాలా పుంజోర్ధ్వ కేశవకం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో జూన్ ఐదవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు సుమారుగా నలభై ఐదు రోజుల సమయం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి కుజగ్రహం యొక్క మార్పు అనేది, సంచారం అనేది జరుగుతున్న సమయంలో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి మరి కుజగ్రహం ఏ విధంగా ఉంది, వారు ఈ నలభై ఐదు రోజులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. కుజగ్రహాన్ని గమనించినప్పుడు కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో కుజగ్రహం సంచారం నలభై ఐదు రోజులు ఉంటుంది. మరి రెండవ స్థానంలో కుజగ్రహం యొక్క సంచారం కొంత విషమ పరిస్థితిగా కనబడుతూ ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు వీరి మాట చెల్లుబడి కాకపోవడం, అనేకమైనటువంటి చిన్న చిన్న విషయాలకు కూడా కలహాలు కావడం, తర్వాత కొన్ని ప్రమాదాలు, అనుకోనటువంటి ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం కుజగ్రహంతో కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా వీరిలో దుర్బలత్వం అనేది ఎక్కువగా ఏర్పడే అవకాశం. అంటే ఉదయం సమయంలో ఈ పని చేద్దాం అనుకుంటారు, సాయంకాలం వరకు ఆ పని అవసరం లేదు, తర్వాత చేద్దాం అని చెప్పేసి పెండింగ్ పెట్టుకుంటారు. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, విద్యార్థులు, యువతి యువకులు అంతా కూడా ఈ నలభై ఐదు రోజులు చాలా జాగ్రత్తగా ఉండడం శ్రేయస్కరం. తర్వాత ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కూడా ప్రకృతి బీభత్సంతో కొంత పంట నష్టం జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అకాల వర్షాలతోటి చేతికి వస్తున్నటువంటి పంట దూరమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మరి కళాకారులకు కూడా కుజగ్రహం అనుకూలంగా లేడు కాబట్టి వస్తాయనుకున్నటువంటి అవార్డ్సులు వేరే వాళ్లకు వెళ్ళడం అనేది, తర్వాత మీరు తీసుకున్నటువంటి కొన్ని విషయాలు మీకే శత్రువులుగా మారడం అనేది కర్కాటక రాశి వారికి చెప్పుకోదగ్గ విషయం. అయితే ఈ యొక్క కుజగ్రహం కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉండాలంటే ముఖ్యంగా వీరు పగడం ఏదైతే ఉంటుందో దాన్ని మంగళవారం రోజున పగడం యొక్క లాకెట్ కానీ ఉంగరాన్ని కానీ ఆ పూజ జప సంఖ్య ఏడు వేలు చేయించి పూజా విధానంతో పగడాన్ని ధరించడం అనేది వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. దానితో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కూడా వీరు ఎక్కువగా చేయాలి. వీలైనంత వరకు ఎర్రని కర్చీఫ్ను ఉంచుకునే ప్రయత్నం చేయండి. మహిళలకు ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే వివాహమైనటువంటి మహిళలు ఎర్రని గాజులు వేసుకోవడం, నుదుటిన ఎర్రని బొట్టు పెట్టుకోవడం అనేది వీరికి సూచించదగ్గటువంటి విషయం. ఎందుకంటే అనుకోనటువంటి ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి వాటి నుండి కాపాడబడడానికి మరి ఈ కర్కాటక రాశి వారికి ఒక మంత్రాన్ని కూడా వారికి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్తికేయాయ విద్మహే వల్లీ సనాతనాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు పదకొండు సార్ల చదువుకోవడం వీరికి శ్రేయస్కరమని చెప్పవచ్చు.